హలో అండి, welcome to our channel. ఈ రోజు మనం గుండె నిండా గుడిగంటలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇకపోతే మా వీడియో మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. రోహిణి వల్ల మామయ్య మలేషియా నుండి వస్తున్నాడు అని ప్రభావతి చాలా హడావిడి చేస్తూ ఉంటుంది. ఇక అందుకోసం మీనాని హారతి రెడీ చేయమని చెప్తుంది. ఇక సత్యం ఎందుకు ఎవరైనా ముత్తైదులు వస్తున్నారా అంటాడు. ఇక ప్రభావతి మలేషియా నుండి రోహిణి వల్ల మామయ్య వస్తున్నారు కదా, అంత డబ్బున్న వాళ్ళని రండి అని పిలిస్తే ఏం బాగుంటుంది చెప్పండి, అందుకే హారతి ఇచ్చి ఆహ్వానిస్తేనే కదా మనకి గౌరవం అంటుంది. ఇక బాలు హారతిస్తే సరిపోతుందా లేక ఊరందరినీ పిలిచి పూలు చల్లుతూ తీసుకొస్తే బాగుంటుందా, ఏం చేస్తే బాగుంటుంది నాన్న అంటాడు వెటకారంగా. ఇక సత్యం మీ మామయ్యకి ఫోన్ చేసి త్వరగా రమ్మని చెప్పు, ఆలస్యమైతే మీ ఆంటీకి ఆవేశం ఎక్కువై ఎక్కడ పడిపోతుందని టెన్షన్గా ఉందమ్మా అంటాడు. ఇక రోహిణి వస్తున్నారని చెప్తుంది. అప్పుడు బాలు ఏ బస్సులో వస్తున్నారు అంటాడు వెటకారంగా. ఇక ప్రభావతి అంత డబ్బున్న వాళ్ళు బస్సులో ఎందుకు వస్తారు, అయినా ఇండియాలో దిగిపోయారు కాబట్టి కొత్త కారు కొనుక్కొని వస్తారు అంటుంది. ఇక ఏమండి మీరు ఎక్కడికి వెళ్ళకండి అంటుంది. ఇక సత్యం నిన్న కూడా ఇలాగే చెప్పావు, బయటికి వెళ్ళకుండా చేసావు, నా స్నేహితులని కలవకుండా చేసావు అంటాడు. ఇక ప్రభావతి వాళ్ళేమైనా బిజినెస్ మ్యాన్లా పిట్టె గోడల మీద కూర్చొని పిట్టె కథలు చెప్పుకునే వాళ్ళే కదా అంటుంది వెటకారంగా. ఇక బామ్మ మీ అమ్మ నాన్నలు మాత్రం మీ ఊర్లో పెద్ద జమీందారులు అనుకుంటున్నావా, నా కొడుకుని అంత చులకన చేసి మాట్లాడుతున్నావు, అయినా పెళ్లికి ముందు నువ్వు కూడా ఇలాంటి చూరు కింద బతికిన దానివే అంటూ కోపం చేస్తుంది. ఇక రోహిణి చాలా టెన్షన్ పడుతూ మటన్ కొట్టు మాణిక్యంకి అయితే ఫోన్ చేస్తుంది. ఇక మంచి బేరం వచ్చిందని ఊళ్ళో మటన్ కొడుతున్నావా అంటుంది. ఇక అతనేమో ఆ పని నా అసిస్టెంట్కి అప్పగించాను, ఆయన నేను బస్ స్టాప్లో వెయిట్ చేస్తున్నాను అంటాడు. ఇక రోహిణి నేను కారులో రమ్మని చెప్తే బస్ స్టాప్లో ఎందుకున్నావు అంటుంది. ఇక మాణిక్యం నువ్విచ్చిన డబ్బులు బట్టలకి ఖర్చయినాయి, ఇక మలేషియా మామయ్య ఎక్కేటప్పుడు అంటే ఆ మాత్రం రిచ్ ఉండాలి కదా అంటాడు. ఇక రోహిణి అక్కడే టైంపాస్ చేయకుండా ఏదో ఒక కారులో రమ్మని చెప్తుంది. ఇక మటన్ కొట్టు మాణిక్యం ఓవర్ యాక్షన్ మామూలుగా ఉండదండి. ఇక రోహిణి కాల్ కట్ చేస్తుంది. అప్పుడు మాణిక్యం పని మొదలు పెట్టే ముందు ఓ శ్లోకం పాడాలి అనుకుంటాడు. ఇక ఓ పాటనైతే పాడతాడు. ఇక అతని భీకర స్వరానికి వీధిలో కుక్క అరుస్తూ వెంటపడుతుంది. ఇంకేముంది, మలేషియా మామయ్య పరుగులు పెడతాడు. ఇదిలాంటి తర్వాత ప్రభావతి మీనాకి హారతి రెడీ చేశావా, టీ కాఫీ వంట వార్పు అన్నీ రెడీ అయిపోయాయా అంటూ టెన్షన్ పడుతుంది. అన్నీ అయిపోయినాయి అత్తయ్య అంటుంది మీనా. ఇక ప్రభావతి ఓవర్ యాక్షన్ చూడలేక బామ్మ రోహిణికి పిలుస్తుంది. మీ అత్తయ్య తొందరపాటు నేను చూడలేకపోతున్నాను, మీ మామయ్య వస్తున్నారా లేదా అంటుంది. ఇక రోహిణి దారిలో ఉన్నారని చెప్తుంది. ఇక లేని మామయ్య కోసం ఆరాట పడుతూ ఉంటే అప్పుడు బాలు మన ఊళ్ళో ఎడ్ల పందాలు జరిగినప్పుడు అనౌన్స్మెంట్ చేస్తారు కదా, అమ్మ కూడా నిన్నటి నుండి అలాగే అనౌన్స్మెంట్ చేస్తూనే ఉంది, కానీ ఆ మనిషి మాత్రం పత్తా లేడు నాన్న అంటాడు వెటకారంగా. ఇక ప్రభావతి పన్నీరు రెడీగా పెట్టావా మీనా అంటుంది. ఇక మీనా పన్నీరు ఎందుకు అత్తయ్య అంటే అప్పుడు ప్రభావతి ఆయన వస్తే చల్లాలి కదా, అలాగే చందనం కూడా ఉంది కదా అంటుంది. ఇక బామ్మ డౌటే లేదు, దీనికి పిచ్చి ఖాయం అంటుంది. అప్పుడు బాలు నాన్న మన ఇంట్లో ఈరోజు ఏదైనా రిసెప్షన్ ఉందా ఏంటి అంటాడు వెటకారంగా. అప్పుడు సత్యం ప్రభా ఎందుకు ఇంత హడావిడి చేస్తున్నావు అంటాడు. అప్పుడు ప్రభావతి ఏమండి మొదటిసారి రోహిణి వాళ్ళ పుట్టింటి నుండి ఒకరు వస్తున్నారు, వచ్చిన వాళ్ళకి సకల సౌకర్యాలతో మంచి మర్యాద చేయాలి కదా అంటూ తెగ కంగారు పడుతుంది. ఇక వచ్చిన మలేషియా మామయ్య ఏ రూమ్లో ఉంటాడు అని రూమ్ గురించి మళ్ళీ గొడవ పెట్టుకుంటారు. ఇక బాలు వీళ్ళ వల్లనే కదా మీరు హాల్లో పడుకుంటున్నారు, ఇప్పుడు మళ్ళీ గొడవ ఎందుకు పెట్టుకుంటున్నారు అంటూ కోపం చేస్తాడు. అయినా మలేషియా నుండి వచ్చేది వీళ్ళ మామయ్య కదా, కాబట్టి వీళ్ళ రూమే ఇవ్వాలి అంటాడు. ఇక మనోజ్ మేము రూమ్ ఇస్తే ఎక్కడ పడుకోవాలి అంటాడు. అప్పుడు బాలు బయట పడుకో, పార్కులో పడుకున్నావు కదరా అంటూ వెటకారంగా మాట్లాడతాడు. ఇక చివరికి రోహిణి మా రూమ్ ఇచ్చేస్తాం, మేము హాల్లో పడుకుంటామని చెప్తుంది. తర్వాత ప్రభావతి బాలుని కొబ్బరి బొండాలు తీసుకురామని చెప్తుంది. ఇక బాలు మేమేమీ తెచ్చుకోలేదు, ఇక ఆయనకి ఎందుకు తెస్తాం, నేను వెళ్ళను నాన్న అంటాడు. ఇక సత్యం వెళ్ళమని నేను చెప్తున్నాను, వెళ్ళి ఇంట్లో వాళ్ళందరికీ కొబ్బరి బొండాలు తీసుకురా అని చెప్తాడు. ఇక బాలు వెళ్ళిన తర్వాత ప్రభావతి మీనాని అన్ని పనులను చేయమని చెప్తుంది. అప్పుడు బామ్మ నీకు కావాలంటే నువ్వే చేసుకో అంటుంది. ఇక ప్రభావతి అత్తయ్య రోహిణి వల్ల మామయ్య మలేషియా నుండి వస్తున్నాడు అంటుంది. ఇక బామ్మ మీ మామయ్య వచ్చినా సరే నువ్వే చేయాలి అంటుంది వెటకారంగా. తర్వాత ఇంటి ముందు ఓ కార్ అయితే ఆగుతుంది. ఇక మలేషియా మామయ్య అనుకొని ఇక చాలా సంబరపడతారు. తీరా చూస్తే అడ్రస్ అడుగుతారు కార్ల వాళ్ళు. తర్వాత వీళ్ళు ఇంట్లోకి వెళ్తూ ఉంటే అప్పుడే ఓడిపడతాడు మలేషియా మామయ్య. ఇక కుక్కలు తరిమితే వచ్చి కాపాడండి కాపాడండి అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి కుడితి కుండలో పడతాడు. వచ్చి రాని ఇంగ్లీష్లో what is this పాప అంటాడు. ఇక బాలు వంకాయ పులుసు అయినా అది బర్రెల కోసం కలిపింది, నీకోసం అనుకున్నారా అంటాడు వెటకారంగా. ఇక అతనేమో ఇది కుడిదా బాగుంది, ఇంకొన్ని కూరగాయ ముక్కలు వేసుంటే మేకలు బాగా తినేవి అంటాడు. ఇక సత్యం అసలు నువ్వు ఎందుకు పరిగెత్తుకుంటూ వచ్చావు అంటాడు. ఇక అతనేమో వీధి కుక్కలు నన్ను తరుముకుంటూ వచ్చాయి అని చెప్తాడు. ఇక బాలు మా ఊళ్ళో ఇలా సూట్ కాని సూట్ వేసుకుని వస్తే కుక్కలు దొంగలనుకుంటాయి అంటాడు వెటకారంగా. ఇక ప్రభావతి అదేంటి మరిది గారు మీరు కారులో వస్తారు అనుకుంటే ఇలా కాలినడకన వచ్చారేంటి అంటుంది. ఇక అతనేమో నేను పుట్టినప్పటి నుండి పల్లెటూరిని చూడలేదు, అందుకే కారుని వెనక్కి పంపించేసి కాలినడకన వచ్చానని చెప్తాడు. తర్వాత రోహిణిని ఎలా ఉన్నావు పాప అంటాడు. ఇక పాపానా, ఇక్కడ పాపలు ఎవరున్నారు, అందరూ ముదురుసే కదా అంటాడు వెటకారంగా బాలు. ఇక అతనేమో మా రోహిణిని మేమంతా ముద్దుగా పాప అని పిలుస్తాం, పాప ఈవిడేనా నీకు దేవుడిచ్చినమ్మా అంటూ ప్రభావతిని మునగ చెట్టెక్కిస్తాడు. ఇక రోహిణి అది నిజమే కదా అత్తయ్య అంటుంది. ఇక ప్రభావతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందండి. ఇక బాలు మాటలు భరించలేకపోతారు. ఇక మీన మీరు ఆపుతారా అంటుంది. ఇక బాలు మరి నేను ఈ కుడితి కంపు భరించలేకపోతున్నాను, దీన్ని ఎవరు ఆపుతారు అంటాడు. ఇక ప్రభావతి మలేషియా మామయ్య వస్తున్నాడు అని డ్రోన్ కెమెరా అయితే అరేంజ్ చేస్తుంది. ఇక కెమెరా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అని రోహిణి మలేషియా మామయ్య ఇద్దరు కూడా డిసైడ్ అవుతారు. ఇక ఏదేమైనా అతను మలేషియా మామయ్య కాదు, మటన్ కొట్టు మాణిక్యం అని బాలు అయితే తేల్చేస్తున్నాడండి. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.